Congress party! Congress party!
Revanth Reddy గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! సురేఖమ్మ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఏ, ఇటు అడ్డం పోకుర్రి. అరే, వేసిన వాళ్ళు వేసిన వాళ్ళు ఇటు సైడ్ కోరి. ఓ నాగేశ్వర, వెనక జరుగు, పాపం సాధారణంగా కనబడదా? అరే, వీళ్ళు ఈ బ్యాక్ సైడ్.
అన్నా.
ఇటు అడ్డం రాకుర్రి. ఓ సార్, వీళ్ళు వెనక జరుగు స్వామి, కొంచెం వెనక జరుగు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, ఎమ్మెల్యే గారు ఈరోజు మంచిర్యాల పట్టణాన్ని, ఇలా మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పరిగణించాలని చెప్పి ఇప్పటి వరకు 1200 కోట్ల నిధులు తేవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం నుంచి మంచిర్యాల పట్టణాన్ని, అదేవిధంగా నర్సాపూర్ పట్టణాన్ని, హాజీపూర్ కొంత భాగాన్ని ఈరోజు కార్పొరేషన్ చేయాలని చెప్పి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఇలా వారి ఆదేశాల మేరకు, వాళ్ళ కోరిక మేరకు మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు తోటి ఈరోజు ఈ యొక్క ఈ మంచిర్యాలలో బడుగు బలహీన వర్గం ఉండొద్దని చెప్పి, ఏదో పేద ప్రజలు ఉండకూడదని చెప్పి, ముఖ్యంగా యువకులు అన్ని వర్గాలుగా అన్ని రంగాలలో ముందుండాలని చెప్పి, రాజకీయాల్లో కానీ, విద్యలో కానీ, అదేవిధంగా ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, ఇలా ఉద్యోగస్తుల్లో కానీ ప్రతి ముందుండాలని చెప్పి యువకుల కోసం రోడ్డు వెడల్పు కార్యక్రమాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మంచినీటి సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా చేపల పెంపకాల పంటలు కావచ్చు, అదేవిధంగా వరి పంటల కోసం సాగునీటి కావచ్చు, ప్రతి ఒక్కటి ఇలా మంచిర్యాలలో ఎన్నడూ లేని విధంగా మేము మా చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు చూడలేని విధంగా అభివృద్ధి ఈ యొక్క సంవత్సరంలో అభివృద్ధి చూపిస్తున్నారు. అదేవిధంగా ఒకటే సంవత్సరంలో ఒక ఏడాది కాలంలో 12 కోట్లు ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఇంకా అభివృద్ధి కోసం ఇలా కార్పొరేషన్ ఏర్పడితే కార్పొరేషన్ నుంచి అధిక నిధులు వస్తాయని చెప్పి గుర్తించి కొన్ని కొన్ని ప్రాంతాలను గ్రామ ప్రాంతాలను కలుపుకొని చేస్తే అవి కూడా అభివృద్ధి చెందాలని ఆలోచించి అలా అనుగుణంగానే ఈరోజు ఏదైతే మన ఎన్నికల ముందు మాట ఇచ్చారో దీన్ని కార్పొరేషన్ చేస్తా అని చెప్పి అదే రకంగా ఈరోజు కార్పొరేషన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్పొరేషన్ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి మేము మా మంచిర్యాల పట్టణం తరపు నుంచి, మా మంచిర్యాల మున్సిపల్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక మనకు చూసుకుంటే ఈ ఐపీ నడి వద్దున గతంలో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసిర్రో గత అక్కడ ఉన్న మాతృశ్రీ తీసేసి వెంటనే ఇక్కడ ఇంటికి మనకు కూల్పేసి మళ్ళీ ఇక్కడ ఖచ్చితంగా మాతృశ్రీ హాస్పిటల్ నిర్మిస్తా అని చెప్పారు. అదేవిధంగా చేసి చూపించి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి తీసుకొచ్చి ఈ యొక్క అంగరంగ వైభవంగా మంచిర్యాల పట్టణంలో నడి ఒడ్డున ఈ యొక్క హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా మున్సిపల్ పార్టీ తరఫున, మా కౌన్సిల్ తరఫున మేము ప్రత్యేకంగా మా గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నుంచి మంచిర్యాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. అనేక కోట్ల నిధులు తీసుకురావడం ఒక ఎత్తున అయితే, మరి ఈ రోజు ఇంకొక మైలురాయిని మన మంచిర్యాల నియోజకవర్గం దాటింది. అదే కార్పొరేషన్ దిశగా ఈరోజు అనౌన్స్ కావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల ప్రాంతం కార్పొరేషన్కు ఏదైతే హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ ఎంతటి వసతులు ఉన్నాయో అలాంటి వసతులు ఉన్నటువంటి ప్రాంతం మా మంచిర్యాల ప్రాంతం. మరి గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇది అభివృద్ధికి నోచుకోలేదు. మరి మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలుపొందిన వెంటనే అభివృద్ధి దిశగా పరుగులెత్తుతుంది. అందులో భాగంగానే ఈరోజు మా మంచిర్యాల నియోజకవర్గంలోని ఇటు నస్పూరు, మంచిర్యాల, అదేవిధంగా హాజీపూర్లో కొన్ని గ్రామాలను తీసుకొని కార్పొరేషన్గా ఈరోజు అవతరించబోతుంది. దీనికి సహకరించినటువంటి మా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అదే శ్రీధర్ బాబు గారికి, మా ప్రేమ్ సాగర్ రావు గారికి మా మంచిర్యాల ప్రాంత ప్రజల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం కార్పొరేషన్గా ఏర్పడితే త్వరగా అభివృద్ధి చెంది అనేక నిధులు కూడా ఇటు రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ అనేక నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని త్వరగా అభివృద్ధి చెందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ముందు చూపుతో ఆలోచించి ఖచ్చితంగా మంచిర్యాల ప్రాంతాన్ని కార్పొరేషన్ చేయాలనేది ఆయన ఎన్నో నుంచి అనుకున్నాడు. అనుకున్న విధంగానే మన ఈ మంచిర్యాల కార్పొరేషన్ దిశగా అడుగు వేస్తుంది. కాబట్టి దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
గౌరవ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు మరి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి సుసాధ్యమైనటువంటి మరి విషయాలను, మరి కార్యక్రమాలను మరి సాధ్యం చేసుకుంటూ, కార్యాచరణ చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలను మరి ఒక కార్యరూపం దాల్చినటువంటి మరి గొప్ప వ్యక్తి ప్రేమ్సాగర్రావు గారు. అందులో భాగంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కార్పొరేషన్ అంటే మంచిర్యాల మున్సిపాలిటీని కార్పొరేషన్ దిశగా మన అడుగు ప్రకటించడం చాలా మరి సంతోషకరం. ఏదైతే గత పాలకులు మరి మంచిర్యాలను ఈ మంచిర్యాల మున్సిపాలిటీని మరి కార్పొరేషన్ దిశగా కాదు, ఇది చేయరాదు ఇది అని చెప్పేసి మరి ప్రగల్భాలు పలికిన మరి వ్యక్తులకు ఈ రోజు ఎక్కడ మీరు తలకాయలు పెట్టుకుంటారో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యక్రమం తీసుకున్నా ఇటు విద్యా రంగంలో కావచ్చు, ఇటు వైద్య రంగంలో కావచ్చు, పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు ఒక ముందు చూపుతోని భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ముందు చూపుతోని వారు వెళ్తున్నారంటే వారి మార్గదర్శకులు అదేవిధంగా ముందు చూపుకు వారికి ఖచ్చితంగా మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి ఈ యొక్క కార్పొరేషన్ అది అయితే ఈ మంచిర్యాల కార్పొరేషన్కు కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి. తద్వారా అభివృద్ధిని ఇంకా పరుగులు పెట్టచ్చనే ఉద్దేశంతో దీన్ని పట్టుబట్టి మరి కార్పొరేషన్ దిశగా తీసుకురావడం మరి వారికే చెల్లుతుంది. వారికి మంచిర్యాల పట్టణం నుండి, నస్పూర్ పట్టణం నుండి, అదేవిధంగా ఈ కార్పొరేషన్లో ఎవరైతే కలుస్తారో గ్రామాలు వారందరి తరపు నుంచి కూడా పెద్దలు ప్రేమ్సాగర్రావు గారికి, అదేవిధంగా సురేఖమ్మ గారులకు ఏదైతే మరి దీనికి ప్రకటనకు మరి సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచిర్యాల ప్రజల నుండి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
40 సంవత్సరాల తర్వాత మంచిర్యాలకు మహర్దశ రానుంది. ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు ఇక్కడ ప్రజలు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత మంచిర్యాల పట్టణము, మంచిర్యాల నియోజకవర్గము అభివృద్ధి వైపు పయనిస్తుంది. గతంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండేది. ఈ రోజు చూసుకుంటే ఎక్కడ లేని విధంగా ఉత్తర తెలంగాణలోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చిన ఘనత పెద్దలు ప్రేమ్సాగర్రావు గారికి దక్కుతుంది. అదేవిధంగా దండపల్లి మండలంలో ఇంటిగ్రేట్ స్కూల్ అయితేనేమి, అదేవిధంగా ఈ మంచిర్యాల పట్టణము ఇప్పటికి కూడా శ్మశాన వాటిక లేకుంటే శ్మశాన వాటిక కూడా తయారవుతుంది. డంప్ యార్డ్ లేకుంటే డంప్ యార్డ్ కూడా రెడీ అవుతుంది. అదేవిధంగా ఇరుకు రోడ్లతోటి కుదించకపోయిన మంచిర్యాల పట్టణాన్ని రోడ్లన్నీ కూడా విశాలవంతంగా అవుతున్నాయి. అదేవిధంగా నేడు ఒక తీపి కబురు మేము పెద్దలు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రేపు మన శ్రీధర్ బాబు గారి నోటి ఉంటే ఒక తీపి కబురు విన్నాం. దానికి అశేషంగా కృషి చేసినటువంటి పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు దానికి, ఎందుకంటే మంచిర్యాల పట్టణం మంచిర్యాల మున్సిపాలిటీ నుంచి కార్పొరేట్ దిశగా అడుగులు వేస్తుంది. కార్పొరేట్ కావడం వల్ల అనేక నిధులు రావడంతో ఈ ప్రాంతం ఉత్తర తెలంగాణలోనే నెంబర్ 1గా ఉంటుంది. ఈ రోజు సిద్దిపేటలో, సిరిసిల్లలో చెప్పుకున్నారు, కానీ ఈ రోజు తెలంగాణలోనే నెంబర్ 1 పట్టణంగా ప్రేమ్సాగర్రావు గారి కృషి వలన ఈరోజు ఈ పట్టణం రాబోతుంది. దీనికి పెద్దలు ప్రేమ్సాగర్రావు గారికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులం, మంచిర్యాల పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.